ఓల్డ్ అల్వాల్ మచ్చబొల్లారంలో జొన్నబండ శ్రీ సాయి బృందావన్ కాలనీలో షిర్డీ సాయి ఆలయ పద్దెనిమిదవ వార్షికోత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఆలయ ధర్మకర్త మాచిరాజు జోగిరాజు ఆధ్వర్యంలో స్వామికి ధూప దీప నైవేద్యాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రెండు వేల ఎనిమిదిలో ప్రతిష్ఠించిన ఈ ఆలయం భక్తుల సహకారంతో ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా భక్తులకు అన్నప్రసాద వితరణ చేపట్టారు.
బాబా మా వాస్తవ్యులకి నమస్కారం. నేను శ్రీ సాయిబాబా టెంపుల్ కమిటీ మెంబర్ని. పద్దెనిమిది సంవత్సరాల నుంచి సాయిబాబా టెంపుల్లో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవాళ పద్దెనిమిదో సంవత్సరము వార్షికోత్సవం జరుపుకుంటున్నారు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి మా కాలనీ తరఫున సేవలు బాబాకి అందిస్తున్నాము. ప్రతి ప్రతి సంవత్సరము అన్నదానము, అన్ని పూజా కార్యక్రమాలు అన్ని ఈ రోజు కార్యక్రమంలో చేస్తున్నాము. మా కాలనీ వాసుల మా కాలనీ వాసుల ప్రోత్సాహంతో మేము ఈ కార్యక్రమాలన్నీ చేయగలుగుతున్నాము. కమిటీ మెంబర్స్ జోగిరాజు సార్ గారు, మిగిలిన కమిటీ మెంబర్స్ అందరి తరఫున ఈ కార్యక్రమాలు విజయవంతంగా చేస్తున్నాము. దాతలు.
అల్వాల్లో ఉన్న మనము ఈ కాలనీలో మన యొక్క కాలనీ లేఅవుట్లో ఉన్న పబ్లిక్ యూటిలిటీ ప్లేస్లో రెండు వేల ఎనిమిదిలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నాడు ఈ యొక్క దేవాలయము ప్రతిష్ఠించి మనము పద్దెనిమిది సంవత్సరాలు ఈ రోజుకి కంప్లీట్ చేసుకుని తిథుల ప్రకారము ఈ పద్దెనిమిది సంవత్సరాలు ఎంతో సాయిబాబా యొక్క భక్తికి కృపకు పా పాత్రులయ్యి మన యొక్క కాలనీ వాసులే కాదు చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా వారి యొక్క కోరికలు తీరుస్తూ ఈ యొక్క సాయిబాబా దేవాలయము దినదిన అభివృద్ధి జరిగిందని మాత్రం చెప్పగలను. నేను ఈరోజు వంశపారంపర్య ధర్మకర్తగా ఈ యొక్క దేవాలయానికి మా యొక్క కమిటీ మెంబర్ల యొక్క సహాయ సహకారాలతో ఎంతో దిగ్విజయంగా పరిపూర్ణంగా ఈ యొక్క బాబాకి దే దీప దైవ నైవేద్య హారతులు అన్నీ టైం ప్రకారం అన్నీ చేయించుకుంటూ భక్తుల యొక్క కోరికలు తీరుస్తూ ఆ యొక్క బాబా యొక్క మా దేవాలయానికి ఈ యొక్క సాయి బృందావన్ కాలనీకే కాదు చుట్టుపక్కల ఉన్న పదిహేను కాలనీలకి మా దేవాలయము, ఇంకొకటి అల్వాల్లో ఉన్న ఏ దేవాలయమైనా ఇంత పెద్ద సాయిబాబా షిరిడి ఉన్న షిరిడిలో ఉన్నంత సాయిబాబా విగ్రహమును మరియు దిల్సుఖ్ నగర్లో ఉన్న సాయిబాబా దేవాలయము, మనము ఈ మూడు దేవాలయాలే ఈ యొక్క విగ్రహము ఈ విధంగా ఉండి బాబా యొక్క కృపకు పాత్రలు అవుతున్నారు మన కాలనీ వాళ్ళందరూ కూడా. నేను మా కాలనీ తరపు నుంచి కాలనీ వాళ్ళందరూ మా యొక్క దేవాలయ కమిటీ వాళ్ళు అందరి సహాయ సహకారాలతో మా రాఘవ శర్మ గారని అర్చకులు పదిహేను సంవత్సరాల నుంచి ఆయన యొక్క దేవాలయానికి సేవలు చేస్తున్నారు.